మనిషికున్న అసలు బలం తన శారీరక బలం కాదు. అంటే మన శారీరక బలం మన అసలైన బలం కాదు. తన మనసుపై తాను నియంత్రణ సాధించడమే మన యొక్క అసలైన బలం. మనని ఎవరైనా చిన్న మాట అనగానే మనకు కోపం, బాధ, అసహనం వచ్చేస్తూ ఉంటాయి. ఇది మనిషి యొక్క బలహీనత. కానీ మనం శాంతంగా ఉండడం అనేది మనం నేర్చుకోవాల్సిన మన అతిపెద్ద నైపుణ్యం. మనని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, మన జీవితంలో అనుకోకుండా ఏదైనా చిన్న సంఘటన జరిగినా వెంటనే మన మూడు మారిపోయేంత బలహీనంగా మన మనసు అనేది ఎప్పుడూ ఉండకూడదు. అలా చిన్న సంఘటనకే నీ మూడు మారిపోయేంత బలహీనంగా ఉన్నావంటే వాళ్ళ మాటలు, చేతలు నిన్ను ఇబ్బంది పెడతాయి, నీ ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. అంటే నీ జీవితానికి సంబంధించిన రిమోట్ వాళ్ళ చేతిలో ఉందన్నట్టే, ఎదుటి వాళ్ళ చేతిలో నువ్వు ఉన్నావన్నట్టే. కాబట్టి నీ మనసు, నీ ఎమోషన్ అన్నీ కూడా నీ ఆధీనంలో ఉండాలి. ఎవరైనా నీకు చెప్పిన మాటతో, ఎవరైనా నీ ముందు చూపిన యాటిట్యూడ్తో, ఎవరైనా నీ వద్ద చేసిన చిన్న తప్పుతో నీ మూడ్ చేంజ్ అయిపోతే నీ మూడ్ మొత్తం ఆ రోజు మొత్తం అలాగే ఉంటుంది. అంటే ఆ రోజు మొత్తం నీకు చెడిపోయినట్టే, ఆ రోజు నీ జీవితంలో వృధా అయిపోయినట్టే. అంటే నీ రోజుని చెడగొట్టారంటే వాళ్ళ శక్తి నీపై పనిచేసిందన్నమాట, వాళ్ళు నీపై ఆధిపత్యాన్ని చెలాయించారన్నమాట. అందుకే ఒక మాట గుర్తుంచుకో, నీ మనసులోని ఎమోషన్, నీ మనసులోని భావాలు ఎంత బలంగా అయినా ఉండవచ్చు, కానీ అవి నీ బుద్ధిని పాడు చేయకూడదు, నీ ఆలోచనని ఆలోచించకుండా చేయకూడదు, నీ బుద్ధిని మింగేయకూడదు. కాబట్టి సెల్ఫ్ కంట్రోల్గా ఉండడమే మన బలం, మన శక్తి. మనం శాంతంగా ఉండడమే మన ఆయుధం. మీ జీవితం, మీ శాంతి, మీ నిర్ణయాలు అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉండాలి. నువ్వు ముందుకెళ్ళవలసిన దారి, నీ జీవితం మొత్తం కూడా నీ నియంత్రణలోనే ఉండాలి. అందుకోసం నీ బుద్ధిని బలంగా ఉంచండి, నీ ఆలోచనను శక్తివంతం చేసుకోండి. నీ మనసులోని భావాలు, ఎమోషన్స్ ముందు నీ బుద్ధిని, నీ ఆలోచనని తలవంచకుండా చూసుకోండి. ఎందుకంటే ఐదు నిమిషాల కోపం కూడా మన జీవితం మొత్తాన్ని పాడు చేయవచ్చు. కాబట్టి మన జీవితంలో కఠిన నిజం ఏంటి అంటే మనం సెల్ఫ్ కంట్రోల్లో ఉండడమే, మన కంట్రోల్లో మనం ఉండడమే మన శక్తి, మన బలం. మనం శాంతంగా ఉండడమే మన ఆయుధం. ఎందుకంటే ఈ రెండూ లేని వాడిని ప్రపంచం కదిలిస్తుంది, ఈ రెండూ ఉన్నవాడు ప్రపంచాన్ని కూడా కదిలించగలడు.